శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు నిత్య శుచి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, అంటే ఆయన ఎంఏ పరీక్షలు రాసేటువంటి రోజులండి. విశాఖపట్నంలో మాస్టర్ గారు ఇంటనే ఉన్నారు. ప్రతిరోజు పరీక్షకు వెళ్ళు ముందు నేను మాస్టర్ గారి పాదపద్మములకు నమస్కరించి వెళ్ళేవాడను. రెండవ రోజున మాస్టర్ గారు తమ ఇంట లేరు. ఉదయమే శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారింట కాళిదాసుని రఘువంశము పాఠము చెప్పుచున్నారు. శాస్త్రి గారు, వారి ధర్మపత్ని, ఇంకా నలుగురైదుగురు ఆ క్లాసులో విద్యార్థులు. నాకును ఎంతయో అభిరుచి ఉన్నప్పటికీ పరీక్షల కారణమునగా అందు పాల్గొనలేదు. ఆ రోజు శ్రీవారి పాదములకు ప్రణమిల్లుటకై నేను శాస్త్రి గారింటికి వెళ్ళి తిని. హాలులో శ్రీవారు శ్రోతలు కూర్చుండి ఉండిరి. శ్రీవారేలనో ఆ రోజున అప్పటికి స్నానము ఆచరింపకనే కుర్చీలో ఆసీనులై పాఠము చెప్పుచున్నారు. నేను అప్పటికే స్నానమాచరించి ఫాలమున కుంకుమ ధరించి ఉంటిని. నేను శ్రీవారిని చూచి గడప వద్దనే నిలిచి తిని. శ్రీవారు స్నానం చేయలేదే, నేను వారి పాదములు ఎట్లు స్పృశించుట అని మనసులో సందేహము కలిగినది. అయినను దైవస్వరూపులకు గురువు ఎడల ఇట్టి శంక ఏలా? ఇట్లు నా మనసులో రెండు నిమిషముల పాటు గుంజాటన సాగినది, వెలిబుచ్చలేదు. మాస్టర్ గారు తన పాఠమును ఆపి నా వైపు తిరిగి పూలు విరియ నవ్వుచూ ఇట్లనిది. అంటే పువ్వు విరిసినట్లుగా నవ్వేరటండి, పువ్వు వికసించినట్లుగా నవ్వేరట. ఏం పున్నయ్యా, నేనింకనూ స్నానము చేయలేదు, ఈయన పాదములు ముట్టుకొనుట ఎట్లనియే కదా నీ సందేహము? ఏం పర్వాలేదులే, ప్రతిరోజు వలెనే నా పాదములు ముట్టుకొని నమస్కరించి వెళ్ళు. శ్రీవారి ఆదేశముతో నా సందేహము పటాపంచలైనది. నా అజ్ఞతకు లోలోపల తాపము కలిగినది. ఇక తటపటాయింపు విడిచి వెంటనే లోని కరిగి శ్రీవారి చరణ కమలములకు ఎరగి వారి ఆశీస్సులను గ్రహించి వారి వాత్సల్యమున కరిగి తిని. పతిత పావనునికే అశుచిని అంటగట్టిన నా వివేకమును, నా అవివేకమును, మూఢత్వమును ఏమనవలెను? శాస్త్రిగారి దంపతులు మిగిలిన వారు పకపక నవ్విరి. శ్రీవారు నన్ను కోపింపలేదు. నవ్వుచూ తమ తీయని ఎదలోనికి తీసుకొనిరి. అమ్మ ఒడిలోనికి కేరింతలతో జారిన బిడ్డనైతిని. తన ఒడిలోనికి నన్ను ఆహ్వానించుచున్న జగన్మాత చేతులు వారి యందు దర్శనమిచ్చినవి. వరుల అశుచిని తొలగించి తన శుచిత్వమును వారికి ప్రసాదింపగల మహనీయునికి అశుచి ఉండునా? ఎవరి స్మరణతోనో అపవిత్రుడను పవిత్రుడై బాహ్యాభ్యంతర శుచిత్వమునందుచున్నాడో అట్టి పుండరీకాక్షునికి అశుచి ఎక్కడిది? నేను ఆ దినమున పరీక్ష బాగుగా వ్రాసి తిని. ఈ ఘట్టము గుర్తుకు వచ్చినప్పుడెల్లా శబరి మోక్షణ సన్నివేశము మదిలో మెదులుచుండును. లక్ష్మణుని సందేహమును రాముడు శబరితో వెలుబుచ్చగా ఆ తల్లి స్వామితో ఇట్లనెను: నిత్య పవిత్రమూర్తివి, స్నానము ఇదేల స్వామి నీకు. విశ్వనాథ రామాయణం కల్పవృక్షములోనిది ఈ మాట. విశ్వనాథ వారి శ్రీమద్ రామాయణ కల్పవృక్షంలో ఉందండి. అంటే శబరి అంటుంది, అయ్యా నిత్య పతివ్రత నిత్య పవిత్రమూర్తివి, స్నానమిదేల నీకు స్వామి అని అంటుంది. అది గుర్తు చేస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అనంటూ గురుదేవులును నిత్య పవిత్రమూర్తులే అంటున్నారు. ఆయన నిత్య ప పవిత్రమూర్తులు ఆయన అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తరువాతి అంశము Vastlyambodhi, Vastlyambodhi అనేటువంటి అంశము పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మూడవ రోజున తెలుగు భాషా సాహిత్య చరిత్రపై పరీక్ష. ప్రశ్నలు ఇచ్చి ఆరు ప్రశ్నలకు సమాధానములు ఇయ్యవలనని ప్రశ్నాపత్రమున నియమము. ప్రశ్నాపత్రము చూడగానే నిర్విణ్ణుడనైతిని. ప్రశ్నలలోనూ నాకు బాగా తెలిసినది ఒక్కటే. ఇంకా ఐదు ప్రశ్నలకు సమాధానములు వ్రాయవలెను. ఎటు ఏమియూ తోచకున్నది. మాస్టర్ గారిని స్మరించి మ్రొక్కితిని. మీదే భారమంటిని. ఇక వరుసగా ఆరు ప్రశ్నలకును సమాధానములు సాగిపోయినవి. ఎప్పుడో ఒకసారి చదివిన సంబంధిత విషయములు గుర్తుకు వచ్చినవి. కొన్ని అంశములు అప్పుడే మనోవీధిలో భాసించినవి. కొన్ని ఏండ్ల క్రితము చదివిన పుస్తకములలోని విషయము కూడా మనస్సులో కూర్పునందినది. ఇదంతయు శ్రీవారి కృపా విశేషమే.
పరీక్ష అనంతరము నేనింటకు వచ్చినప్పటికీ మాస్టర్ గారు ఎప్పటి ఎట్లు అచట లేరు. అమ్మగారు నాకు భోజనము వడ్డించిరి. భుజించుచుండగా అమ్మగారు గురుదేవుల సందేశమును తెలిపిరి. హర్నాథ్ గారికి ఒంట్లో బాగా లేదుట. వారికి దగ్గరలే ఉండి వైద్యము ఉపచారము చేయవలసి ఉండుటచే తాను ముందుగా పెందల కడనే భోజనము చేసి వెళ్ళవలసి వచ్చినదట. మరునాటి పరీక్షకు సంబంధించి ఏమైనా తెలియని అంశములున్నచో టిక్ పెట్టుకొని భోజనానంతరము హర్నాథ్ గారింటికి వచ్చి నన్ను కలవమని పున్నయ్యకు చెప్పు అని ఆమెకు చెప్పిరట. హర్నాథ్ గారు చాలా ఏండ్లుగా వ్యాధి పీడితులు. వారికి శ్రీవారెప్పటి నుండియో వైద్యము చేయుచుండిరి. అమ్మగారి ఆనతిపై నేను హర్నాథ్ గారింటికి బయలుదేరి తిని. మరునాడు సంస్కృత పరీక్ష. అంతకు ముందే రాధాకృష్ణ గారు నోట్సు బాగా చదివి ఉంటిని. మాస్టర్ గారు నాకిచ్చిన కుమార వ్యాకరణము అంటే పింగళి లక్ష్మీకాంతము గారి రచనండి. ఆ కుమార వ్యాకరణము చదివి తిని. నాకు ప్రస్తుతానికి మాస్టర్ గారిని అడుగవలసినదేదియూ లేదని అమ్మగారికి విన్నవించి పుస్తకాలు తీసుకొని హర్నాథ్ గారిల్లు చేరి తిని. అప్పటికి సుమారు ఒంటి గంట అయినది. మాస్టర్ గారు లోపల హాలులో కూర్చుండి హోమియో గ్రంథములను అవలోకించుచుండిరి. నేను వరండా గదిలో కూర్చుండి మరునాటి పరీక్షకు తయారు కాసాగితిని. అంతేకాని నేనుగా నేరుగా వెళ్ళి మాస్టర్ గారిని కలవలేదు. సుమారు ఐదు గంటల వేళ మాస్టర్ గారు నన్ను పిలిచిరి. నేను లోనికేగితిని. మా నడుమ సంభాషణ ఇట్లు సాగినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. Vastlyambodhi అనేటువంటి అంశములో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. పున్నయ్య శాస్త్రి గారు ఆయన ఎంఏ పరీక్షలు రాస్తున్నటువంటి రోజులు, అప్పుడు ఒకానొక రోజు హర్నాథ్ గారింటికి వెళ్ళారు మాస్టారు. అంటే ఆయనకి బాగోకపోతే ఆయనకి వైద్య సేవ చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో పున్నయ్య గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ మనకి చెప్తూ ఉన్నారండి. మాస్టర్ అంటున్నారు, పున్నయ్య ఇవాల్టి ప్రశ్నాపత్రం ఏది నాకియ్యి.
దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి, తేలేదు, మీరు మర్నాటి పరీక్షకు సంబంధించి టిక్ పెట్టుకొని రమ్మన్నారని అమ్మగారు చెప్పిరి. కావున ఇవాల్టి ప్రశ్నాపత్రము తేలేదు. మాస్టర్ అన్న అన్నట్ట, నేను అట్లే చెప్పి తిని, కానీ ఇవాళ ప్రశ్నాపత్రము ఎందుకు తేలేదు? ప్రతిరోజు నీ ప్రశ్నాపత్రమును చూచి నిన్ను పరామర్శిస్తున్నాను కదా అని అన్నారట మాస్టారు. దానికి పున్నయ్య శాస్త్రి గారు చెప్పారు, మీకు కావలసిన సమాచారము ఇవాల్టి పరీక్షలో అడిగిన ప్రశ్నలేవి నేను వేనికెట్లు వ్రాసి తినియే కదా, నేను వేనికి నన్ను ఏ ఏ ప్రశ్నకు ఏం సమాధానం రాశాననే కదా. పత్రములో అడిగిన ప్రశ్నలను మీకు తెలిపెదను. వానిలో నేను వ్రాసిన ఆరు ప్రశ్నలను నేను వ్రాసిన తీరును తెలిపెదను. ఇక తమకు ప్రశ్నాపత్రముతో పని ఎలా అని పున్నయ్య గారు అన్నారటండి. దానికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, నీవంతటి తెలివిగలవాడవని నేను ఎరుగుదును, కానీ నీకు అర్థము కాని సంగతి ఒకటి ఉన్నది. ప్రతిరోజు నీవు పరీక్ష వ్రాసి రాగానే ఎట్లు వ్రాసాడో మా పున్నయ్య అని వెంటనే తెలుసుకోవాలనే ఆరాటముతో తపించే గుండె ఇచ్చట ఒకటి ఉన్నదని తెలియజాలవైతివి. అది తెలిసి ఉన్నచో ప్రశ్నాపత్రమునే తెచ్చి నాకు చూపించెడివాడవు. మాస్టర్ గారికి నేను ఇంతవరకు ప్రత్యుత్తరములిచ్చుచున్నది తెలివి అను కక్ష నుండి, కానీ వారు సంభాషించుచున్నది హృదయ కక్ష నుండి. ఈ సంగతి వారి చివరి మాటలలో తెలిసినది. వారి గుండెలోని తపన, దానికి మూలమగు అపార వాత్సల్యము నేను అవగతము చేసుకొనలేకపోయితిని. ఒక కుమారుని అభ్యుదయము కొరకై తండ్రి పడు తపన అది. వారి పితృహృదయము నన్ను యావత్తుగా కదల్చినది. వారి ఎద కుసుమ కోమలము, వాత్సల్యము నవనీతము. ఇక నా గుండెయ కఠిన పాషాణము అనిపించినది. నా తెలివి ఎందులకు చట్టుబండలు. వారి ప్రేమ నన్ను లోగొన్నది. నన్ను నేను కోల్పోయితిని. తత్క్షణమే వారి పాదపద్మములపై శిరస్సు నుంచి మృక్కితిని. నా కంట నీరొలికినది. అవి గురుదేవుల ప్రేమకు పొంగి వివశ స్థితిలో కలిగిన ఆనంద బాష్పములా, లేక వారి హృదయపు లోతును అవగతము చేసుకొనలేని నా మూర్ఖత్వము జడత్వములను గూర్చి కలిగిన పశ్చాత్తాపము జనింపజేసిన దుఃఖ బాష్పములా, లేక రెండునూ కలిసి ఉన్నవా ఏమియో తెలియరాకున్నది. గురుదేవులు నన్ను లేవనెత్తి ఆశీర్వదించిరి. ఇక వారేమియూ పలుకలేదు.
నేను కూడా నా పశ్చాత్తాపమును మాటలలో వెలిబుచ్చుట జరగలేదు. కావలసిన క్షాళనమును వారు నాకు ప్రసాదించిరి. ఈ ఘట్టము జన్మ జన్మలకు మరువరానిది, మరువలేనిది. శైశవముననే మరణించిన నా తండ్రి గారు ఒకసారి మదిలో మెదలిరి. నేను తండ్రి లేని వాడనని చింతింప పనిలేదు. జగజ్జనకులే నాకు తండ్రిగా నిలిచి ఉన్నారు కదా, మీ స్థానము నా గుండెలలో అని వారు చెప్పుచుండెడివారు. వారు భౌతిక దేహములో ఉన్నప్పుడే కానీ ఇప్పటికీ ఎప్పటికీ చెరగని అమర ప్రేమ వారిది. దానిని జురుటయేగాక దానికి వాహికలగుట మన కర్తవ్యము. శ్రీవారు నా యందు ఎట్లు తన ప్రేమను ప్రసరింపజేసిరో నేను తోటివారి యందు అట్లు నెరపవలెననియు వారి ప్రేమకు వాహికగా వర్తింపవలెననియు నాకు గుణపాఠమందినది. వారు ఆదర్శ జీవనులు. అందువలననే శ్రీమాన్ అనంతకృష్ణ గారు గురుదేవులను గూర్చి పితరులలో పితరులని స్తుతించిరి. పితరం పితృణాం శరణమహం ప్రపద్యే అని అంటాం కదండి. విగ్రాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితృణాం అనన్యశేష శరణం ప్రపద్యే అని అంటాం కదండి. అది చెప్తున్నారు పుణ్యశాస్త్రి గారు. అందువల్లనే శ్రీమాన్ అనంతకృష్ణ గారు గురుదేవులను గూర్చి పితరులలో పితరులని స్తుతించిరి అంటున్నారండి. మాస్టర్ గారు తమ ప్రేమను ఎవరిపైనైనను మాటలలో వ్యక్తము చేసిన సందర్భమున నాకు తెలిసినంత వరకు ఇదియే. ఇప్పుడు కూడా తాను మాటలలో వ్యక్తము చేసిన గాని వారి ప్రేమను గ్రహింపలేని మూఢుడను నేనగుటయే దీనికి కారణము. అదియు తన ప్రేమను నేను గ్రహింపవలెనను ఆపేక్ష వారికి ఉన్నది అనజాలము. అట్లు గ్రహించుట వలన నేను దానిని అనుసరించి ఉద్ధరింపబడుదును అను సంకల్పము మాత్రము వారికి ఉన్నది. ఇదియు ప్రేమతో కూడినదే కదా. అసలు వారి ప్రేమ అనుట సరికాదు, వారే ప్రేమ అనుట సరి అయిన మాట. గీతలో జ్ఞాతుం ద్రష్టుం ప్రవేష్టుం చ పరంతప అని స్వామి బోధించెను. మాస్టర్ గారి స్వస్వరూపమగు ప్రేమయందు మనము పాటింపవలసిన సోపానములు ఇవియే.
ప్రేమ నెరుగవలెను, దానిని అనుభూతిగా దర్శింపవలెను, అందు ప్రవేశింపవలెను, అనగా తాను అదియే కావలెను. ఈ తన స్థితికి నన్ను ఉద్ధరింపవలెనని వారి సంకల్పమే ఈ సన్నివేశమును సంఘటించినది. తల్లిదండ్రుల ప్రేమ, సద్గురుని ప్రేమ సంపూర్ణముగా తెలియుట దుస్సాధ్యము. తల్లిదండ్రుల ప్రేమ ఎప్పటికైనా, అనగా మనము కూడా తల్లిదండ్రులైనప్పుడు అయినను తెలియుటకు అవకాశమున్నది. మరి సద్గురుని ప్రేమ సంగతి? సద్గురువు జగన్మాతా పితరుల సమాహారము. మనకు వారితో సాయుధ్యము సిద్ధించినప్పుడే వారి ప్రేమ ఎరుకపడుటకు అవకాశమున్నది. అప్పుడును మనము ప్రేమ అగుటయే. కానీ ఈ స్థితి సిద్ధించుటకు కొన్ని వేల జన్మలు పట్టును కదా. అంటే మనము కూడా ప్రేమ అవటము అనేటువంటి స్థితి సిద్ధించటం అండి. అదికి దానికి కొన్ని జన్ వేల జన్మలు పట్టును కదా అంటున్నారు. మరి ఈలోపు వారి ప్రేమను మనకి తెలియనది మిడిమిడియే. సాగర గర్భపు లోతును, ఆకాశము యొక్క ఎత్తును ఎవరు కొలవగలరు? ఆకాశము యొక్క నైర్మల్యము, సాగర గాంభీర్యము శ్రీవారి కళ్యాణ గుణ సంపద. ఆకాశము యొక్క నైర్మల్యము, సాగర గాంభీర్యము ఇవ్వటండి శ్రీవారి కళ్యాణ గుణ సంపద అంటున్నారు అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. అంటే మాస్టారు ఎంత ప్రేమ చూపిస్తూ ఉన్నారు, వాళ్ళింటనే ఉంచుకున్నారు, ఆయనకి చక్కగా ఎంఏ పరీక్షలకు కావలసిన చదువు చెప్తూ ఉన్నారు, భోజనం పెడుతూ ఉన్నారు. అది కాక ఎంత ప్రేమ, పిల్లవాడు పరీక్ష ఎట్లా రాశాడు అని అంత చక్కగా మాస్టారు ప్రేమ కురిపిస్తూ ఉన్నారు. ఆ ప్రేమలో నేను తడిసిపోతూ ఉన్నాను అని పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. ఆ తరువాతి అంశము కామేశ్వరి నామకరణము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పరీక్షలు అయిపోయినవి, నేను మా ఊరు తిరిగి వచ్చి తిని. కొలది దినములకే నా భార్యకు పుట్టినిల్లైన కారంపూడిలో సుఖప్రసవమైనది. వైద్యాలయమున చేరలేదు. ఎట్టి అల్లోపతి మందుతో పని లేకపోయినది. పురిటి నొప్పులు ఆరంభమైన పది పదిహేను నిమిషములకే సహజ ప్రసవమైనది. పల్లెటూరు మంత్రసానికి కబురు వెళ్ళినది. ఆమె వచ్చులోపే ప్రసవమైనది. శ్రీవారి అవ్యాజ కరుణ తప్ప మా పూర్వపుణ్యము కాదు. నా భార్య దృఢ శరీరతత్వము కాదు దీనికి కారణము.
ఆడపిల్ల జన్మించినది. నామకరణోత్సవ శుభదినములోపే పిల్లకు పేరు మాస్టర్ గారి ముఖతః వెలికి రావలెనని ముచ్చట. ఈసారి నేను మరలా విశాఖ వెళ్ళి శ్రీవారికి శుభవార్త నివేదించి తిని. వారికి నా కుమార్తె జన్మ వివరములు తెలిపి తిని. మాస్టర్ గారు ఏదో హడావుడిగా బయటకు వెళ్ళవలసిన పనిలో నిలబడి ఉన్నారు. అయినను నా విన్నపమునకు తత్క్షణమే స్పందించిరి. పంచాంగములను పరిశీలింపలేదు. వెంటనే ఇట్లు పలికిరి, ఈ అమ్మాయికి కామేశ్వరి అని పేరు పెట్టుము. ఈమె జాతకమున శివశక్తులిరువురి ప్రభావము పనిచేయును. కావున ఈ పేరు తగి ఉన్నది. మాస్టర్ గారు జాతక చక్రమును గణింపలేదు. అయినను జాతక స్థితి ఎట్లు గ్రహించిరో మరి ఊహాతీతము. ఆ తర్వాత ఆ జాతకము గణించి ఒక కాగితముపై వేయుట జరిగినది. నేను వారి నివాసమున నాలుగైదు దినములు ఉంటిని అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున జగన్మోహనరావు శ్రీవారి హోమియో శిక్షణ అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.